యాష్ ముఫారే, ఈ పేరు వెనుక ఒక చరిత్ర ఉంది, ఒక ప్రయాణం ఉంది, ఒక తపన ఉంది. ఆయన సాధారణ వ్యాపారవేత్త కాదు, ఒక విజనరీ. ఆయన కల కేవలం డాలర్లలో కాదు, మనుషుల హృదయాల్లో వెలుగుని నింపడమే. ఆన్ ప్యాసివ్ అనే స్వప్నంతో ఆయన లక్షల మందికి ఆశను నింపాడు. అయితే కొంతమంది స్వార్థపరులు, మోసగాళ్లు ఆయన సత్యపదం మీద మురికిని చల్లారు. కానీ నిజమైన యోధుడు ఎప్పుడూ వెనక్కి తగ్గడు. యాష్ ముఫారే కూడా తగ్గలేదు. వారు company ని ఆపగలిగారు, కానీ ఆయన ధైర్యాన్ని ఆపలేకపోయారు. వారు నమ్మకాన్ని దెబ్బతీయాలనుకున్నారు, కానీ ఆయన దృష్టిని చెరపలేకపోయారు. అందుకే ఆయన మళ్లీ లేచారు, మరింత బలంగా, మరింత నమ్మకంగా, మరింత శక్తివంతంగా. ఇప్పుడు ఆయన కొత్త పథకంతో, కొత్త ఆరంభంతో ముందుకు వచ్చారు. అదే victory with ash. ఇది కేవలం కొత్త company కాదు, ఇది తిరిగి లేచిన ఆశ యొక్క అగ్నిజ్వాల. ఇది నమ్మకాన్ని తిరిగి పొందిన యాత్ర. ఇది సత్యం మళ్లీ గెలుస్తుందని నిరూపించే విప్లవం. ఇప్పుడు ఈ కొత్త అధ్యాయం ప్రారంభమైంది. మనమంతా ఈ మహా ఉద్యమంలో భాగం. Victory With Ash అనేది ఒక సంస్థ కాదు, ఇది ఒక ఉద్యమం, ఒక మార్పు, ఒక సంకల్పం. మనలోని బలాన్ని గుర్తించి, మన విశ్వాసాన్ని తిరిగి మేల్కొలిపి, ప్రపంచానికి మనం ఏం చేయగలమో చూపించే సమయం ఇది. మోసాలు మిమ్మల్ని దెబ్బతీశాయి, కానీ నమ్మకం మిమ్మల్ని నిలబెట్టింది. ఇది కేవలం రీస్టార్ట్ కాదు, ఇది revolution. This is not the end, this is the beginning of victory with Ash.